అదో అందమైన భవనం, కానీ ఆ భవనం ముందు పశువులు గడ్డి మేస్తున్నాయి. అదేంటి ఇంతిల్లు కట్టుకొని వారు కనీసం పశువుల కోసం పాక కూడా ఏర్పాటు చేయలేదని డౌట్ మీకు రావచ్చు. అయితే ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. అదో నిరసన కార్యక్రమం, అందులోనూ అదో ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం. నమస్తే, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. తెలంగాణ రాష్ట్రంలో చాలామంది ఎమ్మెల్యేలు ఒంటెద్దు పోకడతో ముందుకు వెళ్తున్నారు. ప్రజల సమస్యలు గాలికి వదిలేశారు సరే, సామాన్యులకు కొత్త సమస్యలు తెచ్చిపెడుతున్నారు. భూపాలపల్లి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా గండ్ర సత్యనారాయణరావు ఎన్నికయ్యారు. నియోజకవర్గంలో సమస్యలు అలాగే పెరిగిపోగా దీనితోడు గ్రామాల్లో కూల్చివేతలు చేపడుతున్నారు. హైడ్రా మాదిరిగా గ్రామాల్లో కూల్చివేతలు జరగడంతో నియోజకవర్గంలో ప్రజలు ఆగ్రహంతో మండిపోతున్నారు. ఈ క్రమంలోనే వేషాలపల్లి అనే గ్రామంలో బర్రెల షెడ్డును అధికారులు కూల్చివేశారు. తమ షెడ్డును కూల్చడంతో బర్రెలు ఎక్కడ పెట్టాలో తెలియక ఆ రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో అధికారులపై మండిపడ్డారు. వెంటనే భూపాలపల్లి ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయాన్ని ముట్టడించారు. కార్యాలయానికి గురువారం మధ్యాహ్నం బర్రెలను తీసుకువచ్చి అక్కడ నిరసనకు దిగారు. బర్రెల మొత్తాన్ని లోపల ఉన్న పశుగ్రాసం వేయడానికి పంపించేసి వదిలేశారు. అయితే ఎమ్మెల్యే చెప్పడంతోనే అధికారులు తమ బర్రెల షెడ్డును అన్యాయంగా కూల్చేశారని బాధిత రైతు దంపతులు అయితే వాపోతున్నారు. దీనికి నిరసనగా బర్రెలను తీసుకువచ్చినట్లు వాళ్ళైతే తెలిపారు. ఎమ్మెల్యే చెబితేనే కూల్చివేతలు పోలీసులు చేపట్టారని, షెడ్డు లేకుండా తమ బర్రెలను ఎక్కడ పెట్టాలని చెప్పేసి వారు ప్రశ్నిస్తున్నారు. ఒక్క రూపాయి తీసుకోకుండా గండ్ర సత్యనారాయణరావుకు ఓటు వేసినందుకు ఆయన తమకిచ్చే బహుమతి ఇదేనా అని దంపతులు నిలదీశారు. షెడ్డు నిర్మించే వరకు బర్రెలను తీసుకుని వెళ్లే ప్రసక్తే లేదని రైతులు స్పష్టం చేశారు. అయితే ఎమ్మెల్యే కార్యాలయం ముందు ఈ తరహా నిరసన కార్యక్రమం ఎప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో సైతం జరగలేదని రాజకీయ విశ్లేషకులు అయితే అంటున్నారు. ప్రస్తుతం ఈ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఇదే చర్చనీయాంశమైంది. ఆ రైతు కుటుంబం తెలిపిన ఈ తరహా నిరసన కార్యక్రమం పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.